గంగా పార్వతి సమేత మునీశ్వర స్వామి దేవస్థానము, ప్రకాశం జిల్లా. ఈ తిప్పాయపాలెం గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తయింది. ఆరుపళ్ళ విభాగం విజేతల్ని ప్రకటిస్తున్నారు యాంకర్ రామాంజనేయులు గారు.
ఈరోజు ఉదయం జరిగినటువంటి 6 పళ్ళ విభాగములో మొత్తము 11 జతలు పోటీలో పాల్గొనటం జరిగింది. అందులో కమిటీ వారి నిర్ణయం మేరకు 8 బహుమతులను కేటాయించడం జరిగింది. మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసూరారెడ్డి గారు, ఎంపీపీ, కాజీపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు 5,399 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతి 25,000 రూపాయల నగదు మొత్తాన్ని శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర్య పూజితారెడ్డి, ఆకమూడి గ్రామం, రాచర్ల మండలం వారి యొక్క జత 5,197 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి 20,000 రూపాయల నగదును శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బోటి వెంకటరెడ్డి, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైండ్ జేఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు 5,016 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగో బహుమతి 15,000 రూపాయల నగదు మొత్తాన్ని శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దర్శిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత 4,950 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి శ్రీ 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 దొరక సంజీవయ్య స్వామి ఆశీస్సులతో ఎన్ఈఆర్ బుల్స్ సాయివర్ధన్ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4,750 అడుగుల దూరాన్ని లాగి 10,000 కైవసం చేసుకోవడం జరిగింది. 6 జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు, బేస్తవారిపేట మండలం వారి యొక్క జత 4,500 అడుగుల దూరాన్ని లాగి 8,000 రూపాయల నగదు కైవసం చేసుకోవడం జరిగింది. 7 శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం వారి యొక్క జత 4,250 అడుగుల దూరాన్ని లాగి 5,000 రూపాయల నగదు కైవసం చేసుకోవడం జరిగింది. 8 మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసింవలి, కన్యాపల్లి గ్రామం, అర్ధవీడు మండలము, ప్రకాశం జిల్లా వారి యొక్క జత 4,000 అడుగుల దూరాన్ని లాగి 3,000 రూపాయల నగదు కైవసం చేసుకోవడం జరిగింది.